జాగృతి నవంబర్ 24 సంచికలో హిమాలయ సానువుల్లో దర్శనీయ క్షేత్రాల్లో ఈరోజు బ్రజేశ్వరి లేక వజ్రేశ్వరిని గురించి తెలుసుకుందాం. ఈ బ్రజేశ్వరి మాత లేదా కంగ్రాదేవి మందిరం, కంగ్రా అంటారు అన్నమాట. కంగ్రాదేవి మందిరం అంటే కంగ్రా పట్టణంలో ఉంది. ఇది హిమాచల్ ప్రదేశ్లో కంగ్రా పట్టణంలో ఉంది. ఈమె దుర్గా వజ్రేశ్వరి రూపం, దుర్గా వజ్రేశ్వరి రూపమే ఈమె. అయితే సతీదేవి స్థానం ఇక్కడ పడిందని చెబుతారు. కాబట్టి ఇది శక్తిపీఠం అన్నమాట. ఇక్కడ మరి ప్రతి శక్తిపీఠంలో క్షేత్రపాలకుడుగా శివుడే ఉంటాడని చెప్పుకున్నాం భైరవస్వామి రూపంలో. ఇక్కడ క్షేత్రపాలకుడు భైరవస్వామి. జ్ఞానార్ణవ తంత్రంలో దీన్ని భృగుపురి శక్తిపీఠంగా పేర్కొన్నారు. జ్ఞానార్ణవ తంత్రం అని ఒకటి ఉంది, పాశుపత తంత్రం, ఇలా చాలా తంత్రాలు ఉన్నాయి. అందులో ఇది జ్ఞానార్ణవ తంత్రం. అందులో దీన్ని శక్తిపీఠంగా, ఏ రకమైన శక్తిపీఠం అని చెప్పారంటే ఇది భృగుపురి అనే శక్తిపీఠంగా చెప్పారట. అంటే బృహద్ నెల తంత్రం అమ్మవారిని వజ్రేశ్వరిగా, ఇందాక జ్ఞానార్ణవ తంత్రం అని చెప్పుకున్నాం, ఇప్పుడు బృహద్ నెల తంత్రం అని ఇంకోటి. ఈ తంత్రంలో ఏం చెప్పారంటే అమ్మవారిని వజ్రేశ్వరిగా చెప్పారు. ఇక ఖడ్గమాల స్తోత్రంలో ఈమె మహావజ్రేశ్వరి దేవిగా పేర్కొనబడింది. ఈమె చిబ్బు రాజపుత్ర రాజులకు కులదేవత. రాజపుత్ర రాజుల్లో చిబ్బు అనే ఒక వంశం ఉంది. ఆ చిబ్బు వంశం వాళ్ళకి కులదేవత అన్నమాట. ఇక్కడ అమ్మవారిని పిండి రూపంలో పూజిస్తారు. మరి ఏ పిండో, మన గోధుమ పిండో లేకపోతే బియ్య పిండో ఇది రాయలేదు, కానీ పిండి రూపంలో పూజిస్తారు. పురాణ కథనం ప్రకారం రాక్షసరాజు జలంధరుడి మృతదేహాన్ని ఖననం చేసింది ఈ ప్రదేశంలోనే. మరో కథనం ప్రకారం మహిషాసురుడితో జరిగిన యుద్ధంలో అమ్మవారు తనకు తగిలిన గాయాలకు వెన్నను రాసుకొని నయం చేసుకునేది. ఇప్పటికీ మకర సంక్రాంతి నాడు అమ్మవారికి వెన్న పూసే ఆచారం కొనసాగుతోంది. ఇక్కడున్న దేవాలయం స్థానంలో, ఇప్పుడున్న దేవాలయ స్థానంలో పాండవులు నిర్మించిన అమ్మవారి ఆలయం ఇది వరకు ఉండేదట. ఎప్పుడో పాండవులు అంటే ద్వాపరయుగం చివరిలో వాడు కదా వాళ్ళు, అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆలయం ఉండటం ఎప్పుడైనా కష్టమే కాబట్టి ఆలయ స్థానంలో ఇప్పుడు వేరే దేవాలయం ఉంది. అంటే ఇంకొకళ్ళు ఎవరో కట్టుంటారు దాన్ని. అది ఎవరు కట్టారంటే 11వ శతాబ్దం నుంచి ఈ దేవాలయం బహుళ ప్రాచుర్యంలోకి వచ్చింది. అంతకుముందు లేదు కానీ, అంటే ఎప్పుడో ద్వాపరయుగం నుంచే ఉందన్నమాట ఇది. ఈ మధ్య 11వ శతాబ్దం అంటే ఇప్పటికే సుమారుగా 900 సంవత్సరాల నుంచి ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే ఆ తర్వాత 1009లో అంటే 11వ శతాబ్దం ప్రారంభంలో అనమాట, మహమ్మద్ గజని ఈ దేవాలయంపై దాడి చేశాడు. మొత్తం సంపదను దోచుకొని వెళ్ళాడు. అలాగే ఆ తర్వాత మళ్ళీ ఒక 351 సంవత్సరాల తర్వాత అంటే 1360లో ఫిరోజ్ షా తుగ్లక్ వచ్చాడు. ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. 1905లో భూకంపం వచ్చింది. ఇది పూర్తిగా ధ్వంసం అయింది అప్పుడు ఈ దేవాలయం. అదే ప్రదేశంలో కొత్త దేవాలయాన్ని మళ్ళీ నిర్మాణం చేపట్టారు 1905 తర్వాత. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది 1905 తర్వాత కట్టినటువంటి దేవాలయం అన్నమాట. దాన్ని 25 సంవత్సరాలు పట్టింది దాన్ని పూర్తి చేయడానికి. 1930లో పూర్తి చేశారు. వసంత పంచమి, శరన్నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుపుతారనమాట. అయితే ఇక్కడ అమ్మవారి నాలుక, అది అమ్మవారి స్థానం పడిందట ఇక్కడ. అది ఇక్కడ క్షేత్రపాలకుడు భైరవ స్వామి. అది అలాంటి ఇది హిమాచల్ ప్రదేశ్లోనే కంగ్రా అనే పట్టణంలో ఉంది అని మనం తెలుసుకున్నాం. స్వస్తి.